హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే విశాఖపట్నం port trust employees cooperative society నుంచి మేము ఎనభై ఐదు సంవత్సరాల ఉత్సవాల అభినందనలతో ఈ విశాఖపట్నం port trust employees cooperative society పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఇరవై ఒక్క మంది సభ్యులతో ప్రారంభించబడి ప్రస్తుతం పంతొమ్మిది వందల సభ్యులతో నూట ఇరవై ఒక్క కోట్ల టర్నోవర్తో రాష్ట్రంలోనే ఉద్యోగ పొదుపు సహకార సంఘాలలో అత్యంత ప్రాముఖ్యత గల సంఘం అండి. ఈ సంఘంలో ఉన్న ముఖ్యాంశములు: ప్రతి సభ్యునికి ఏ కేడర్లో పనిచేస్తున్న ఉద్యోగి అయినా పదిహేను లక్షల లోను వరకు రుణము మంజూరు చేయబడుతున్నది. అలాగే లోనుపై వడ్డీ రేటు కేవలం పది పర్సెంట్ మాత్రమే వసూలు చేయబడుతుందండి. లోను తీసుకున్న సభ్యుడు మరణించిన ఎడల సూటిపై కానీ కుటుంబ సభ్యులపై కానీ ఎటువంటి భారము పడకుండా మృత్యు సభ్యునిపై నిలిచి ఉన్న లోను అంతయు సంఘమే భరాయించి చనిపోయిన సభ్యుని యొక్క ఆస్తులైన టీడీ మరియు షేర్ క్యాపిటల్ తిరిగి కుటుంబ సభ్యులకి అందజేయడం జరుగుతుందండి. శ్రీ సాంబమూర్తి ఆడిటోరియం ఏఓబి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నందు ఈ మహోత్సవం జరుపుటకు ఏర్పాట్లు చేయడమైనది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా శ్రీ ఎం అంగమూర్తి గారు, I A S, chairperson, Visakhapatnam port authority, Visakhapatnam మరియు పోర్టు అధికారులు, కోఆపరేటివ్ అధికారులు ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారు. ఈ విలేకరులందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.